నమస్తే అండి, నేను మీ Dr.PUSHPALATHA, MD general physician from Anandi multi speciality hospital, Kothagudem. ఈరోజు మనము మన శరీరానికి ఎంతో ఉపయోగపడే వైటమిన్ గురించి మాట్లాడుకుందాం. అదేంటి అంటే B12. B12 అనేది మనకి బ్లడ్ ప్రొడక్షన్కి అండ్ నర్వస్ సిస్టమ్ అనేది బాగా పనిచేయడానికి, డిఎన్ఏ సింథసిస్కి, ఇలాంటివి అన్ని మెయిన్గా ఫంక్షన్స్ అన్నిటికీ ఇంపార్టెంట్. సో మనకి ఎప్పుడు డెఫిషియన్సీ వస్తుంది అంటే స్ట్రిక్ట్ వెజిటేరియన్స్కి ప్లస్ ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ డెఫిషియన్సీ. ఇది మనం పర్నీషియస్ ఎనీమియాలో చూస్తాము. ఆటో యాంటీబాడీస్ వల్ల మన గ్యాస్ట్రిక్ మ్యూకోజా అనేది ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ని ప్రొడ్యూస్ చేయకపోవడం వల్ల ఈ డెఫిషియన్సీ అనేది వస్తుంది. సో ఇంకా ఇలియల్ కండిషన్స్లో అంటే మన B12 అనేది ఇలియం దగ్గర అబ్జార్ప్షన్ అవుతుంది. దానికి ఏమైనా ప్రాబ్లం ఉండి ఆపరేషన్ అయినప్పుడు, మాల్ అబ్జార్ప్షన్ సిండ్రోమ్లోను, సీలియాక్ డిసీజెస్లో, ఇన్ఫ్లమేటరీ డిసీజెస్లో B12 deficiency అనేది చూస్తాం. సో వీళ్ళకి మనకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి అని అంటే మెయిన్గా వీక్నెస్గా ఉండడము, ఎనీమియా ఉండడము, అది మ్యాక్రోసైటిక్ ఎనీమియా, పాన్సైటోపీనియా, కణాలన్నీ తగ్గిపోవడము, అండ్ ఇంకా హైపర్ స్కిన్ అనేది హైపర్ పిగ్మెంటేషన్ అవ్వడము. మెయిన్గా నర్వస్ సిస్టమ్ మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి సరిగ్గా గెయిట్ అబ్నార్మాలిటీస్, ఎటాక్సియా అంటారు. ఇంకా మతిమరుపు రావడము, సరిగ్గా మాట్లాడలేకపోవడము, బుద్ధి మందగించడము, తిమ్మిర్లు, మొద్దుబారినట్టు ఉండడము, ఎస్పెషలీ డయాబెటిక్ పేషెంట్స్లో. ఇంకా కొంతమంది అయితే స్పైనల్ కార్డ్ ఇన్వాల్వ్ అయిపోయి సెన్సేషన్స్, వైబ్రేషన్ సెన్సేషన్ అనేది లాస్ట్ అయిపోతుంది. వాళ్ళు పెయిన్ సెన్సేషన్ అనేది కూడా సరిగ్గా గ్రహించలేరు. ఇంకా చూపు కూడా తగ్గుతుందండి, ఎందుకంటే ఆప్టిక్ నర్వ్ ఇన్వాల్వ్ అయిపోయి మనకి చూపు అనేది పోతుంది. సో మనకి ఎప్పుడు డెఫిషియన్సీ ఉంది అంటాము అంటే 200 పికోగ్రామ్స్ పర్ మిల్లీ లీటర్స్ కంటే తక్కువగా ఉన్నప్పుడు డెఫిషియన్సీ ఉంది అంటాము. సో మనం ఏం చేయాలి అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏం లేకపోతే ఓరల్గా ఇవ్వచ్చండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏమైనా ఉండి ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ డెఫిషియన్సీ ఉంది అంటే మనము ఐఎం ఇంజెక్షన్స్ ఇవ్వాలి. ఎస్పెషల్లీ సివియర్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు, అంటే 200 కంటే తక్కువగా ఉన్నప్పుడు 1000 మైక్రోగ్రామ్స్ అది ఐఎం ఇంజెక్షన్స్లో ఇస్తాము. అట్లా 1 వీక్ ఇచ్చాక తర్వాత వీక్లీ వన్స్ అలా 4 వీక్స్ ఇవ్వాలి. తర్వాత 15 డేస్కి ఒకసారి అట్లా 1 మంత్ ఇచ్చాక మంత్లీ వన్స్ 3 మంత్స్ ఇస్తే సరిపోతుంది. ఇంకా ఎస్పెషల్లీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏం లేనప్పుడు మనము ఓరల్గా కూడా ఇచ్చుకోవచ్చు. మీ అందరికీ B12 deficiency అర్థమైందని అనుకుంటున్నానండి. Be healthy, be happy. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, I will clarify. And ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you one and all.